హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. GLAMPINN Valley Resort మా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. వీడియో కానీ షార్ట్ వీడియోస్ కానీ చూసిన వెంటనే లైక్ బటన్ని ప్రెస్ చేయండి. వీడియో చేయడం అనేది not a joke అండి. షూటింగ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, టైటిల్స్ పెట్టుకోవాలి, తమ్నైల్ చేసుకోవాలి. అలా చాలా పనులు చేసి రిలీజ్ చేస్తేనే ఒక వీడియో తయారవుతుంది. అంత కష్టపడినా మనీ వస్తుంది. ఇది ఒక జాబ్ లాగా ఉంటుంది. కొన్ని వేల మందికి ఆదర్శంగా ఉంటాము. నాలో ఉన్న ఆచార అలవాట్లు చాలామందికి నచ్చుతాయి కాబట్టి ఒక ఆదర్శ మహిళగా, ఒక టీచర్గా నేను చాలా సాధించాను. అందుకే నా ఆచార అలవాట్లన్నీ కూడా చాలా కపుల్స్కి ఒక ఆదర్శవంతంగా ఉంటాయి, మంచిని బోధిస్తాయి. సో దానికి వీవర్స్ ఎంకరేజ్మెంట్ కూడా చాలా ఉంటుంది. నేను ఇప్పటి వరకు ఎంత ఎర్న్ చేశాను అనేది కూడా మీకు ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా రిసార్ట్కి వచ్చాక మనసు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇద్దరము లంచ్కి వచ్చేసాము రెస్టారెంట్కి. ఇక్కడే రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడ చాలా లిమిటెడ్ రూమ్స్ ఉంటాయి. ఒక ఎయిట్ రూమ్స్ ఏమో ఉన్నాయి. లిమిటెడ్గా ఉంటాయి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. కపుల్కి మాత్రమే ఇస్తారు. ఇంకా మేము లంచ్కి వచ్చాము. లంచ్ రెస్టారెంట్లో లంచ్ చేసేసుకొని రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి వచ్చేసాము. ఫైవ్ ఓ క్లాక్ వచ్చినప్పుడు వాళ్ళు మనకు స్నాక్స్ ఇస్తారు. పకోడీ, ఆనియన్ పకోడీ అలాంటివి, పునుగులు, బజ్జీలు అలాంటివి ఇస్తారు. అవి తినేసి కాఫీ అది తాగేసి కేక్ కటింగ్ చేసేద్దాము అన్నారు. ఇంకా అక్కడికి వచ్చిన కపుల్స్ అందరు కూడా గ్యాదర్ అయ్యారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
నా బర్త్డేకి ఎప్పుడు మా వారు నా చెయ్యి పట్టి కేక్ కట్ చేపిస్తారు. అది ఆయనకి అలవాటు చాలా సంవత్సరాల నుంచి. ఇక్కడికి వచ్చిన కపుల్స్ కూడా వాళ్ళది మ్యారేజ్ డేస్ ఉన్నాయి, కొంతమందివి బర్త్డేస్ ఉన్నాయి. అందరికీ కేక్ పెట్టేశాము. ఇంకా ఒక కేక్ కూడా ఉంది, అది రేపు మార్నింగ్ కట్ చేస్తాంలే స్విమ్మింగ్ పూల్ దగ్గర అన్నారు మా వారు. ఓకే అని అది అక్కడే రెస్టారెంట్లో ఫ్రిడ్జ్లో ఉంచేసాము.
ఇంకా అందరూ కేక్ తినేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. ఇంకా మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి టెలిస్కోప్లోంచి మూన్ని చూపిస్తాము, మీ రూమ్కి వచ్చి నాక్ చేస్తాము, మూన్ వచ్చినప్పుడు వచ్చి మీరు చూడండి అన్నారు. ఓకే అని చెప్పాము. తర్వాత మ్యూజికల్ క్యాంప్ ఫైరు ఉంటుంది ఎయిట్ నుంచి నైన్ వరకు అని అన్నారు. సరే అన్నాము. ఇంకా ఫ్రెష్గా స్నానం అది చేసేసి రెడీ అయిపోయాము. ఇది క్యాంప్ ఫైర్ వేసే ప్లేస్. ఇది ఇలా ఒక గ్లోబ్ లాగా ఉంటుంది, దాని లోపల చైర్స్ వేసేసి మధ్యలో ఫైర్ వేస్తారు. అంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి చాలా చల్లగా ఉంది, క్లైమేట్ చాలా బాగుంది, ఫ్రెష్ ఆక్సిజన్, చాలా హ్యాపీగా అనిపించింది. కొంతమంది కపుల్స్ అయితే పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలేసి సరదాగా టైం స్పెండ్ చేయడానికి వచ్చారు. వైఫ్ మనసు హ్యాపీగా ఉంచాలి అంటే ఇలాంటివి అప్పుడప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మన హ్యాపీనెస్ ఎప్పుడూ మన చేతిలోనే ఉంటుందండి. మన లైఫ్ని కష్టాల పాలు చేసుకోవాలన్నా, సుఖంగా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేసుకునేలాగా చేసుకోవాలన్నా కానీ మన చేతిలోనే ఉంటుంది. మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో మనం సుఖంగా ఉండడానికి వేరే వాళ్ళ పర్మిషన్స్, సలహాలు, సూచనలు మనకు అవసరం లేదు. ఎవరి హ్యాపీనెస్ వాళ్ళ చేతిలో ఉంటుంది. మన లైఫ్ని మనం మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకొని మనం ఎంజాయ్ చేసుకోవాలి. మేము ఫారెన్ కంట్రీస్కి వెళ్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ ఇక్కడ సిక్స్ మంత్స్ అక్కడ సిక్స్ మంత్స్ ఉంటూ ఉంటాం కాబట్టి ఎక్కువ ప్యాంట్ షర్ట్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మా వారికి కూడా అవే ఇష్టము. ఇక్కడ అంతా బాగా విండీగా ఉంది, చలిగా కూడా ఉంది. మేము సీజనల్గా డ్రెస్సెస్ వేసుకుంటూ ఉంటాము. వింటర్ వేర్ కూడా చాలా పెట్టుకొని వచ్చాము. వింటర్లో మనము ట్రిప్స్కి వెళ్తే మాత్రం చాలా కేర్ఫుల్గా వింటర్ వేర్ తీసుకెళ్ళాలి. ఇక్కడ మ్యూజికల్ క్యాంప్ ఫైరు, మ్యూజిక్ పెట్టేసి క్యాంప్ ఫైర్ వేసేసారు. ఇంకా అందరూ కూడా అక్కడ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకున్నాము. బాగా వెచ్చగా ఉంది, చాలా వేడిగా కూడా అనిపించింది, అస్సలు చలే తెలియలేదు. ఇంకా అలాగా నైన్ వరకు కూర్చున్నాము. ఇంకా అందరూ డిన్నర్కి వెళ్ళే వాళ్ళందరూ రెస్టారెంట్కి వెళ్ళారు, రూమ్స్కి వెళ్ళిపోయే వాళ్ళు రూమ్స్కి వెళ్ళిపోయారు. మాకైతే ఇంకా పెద్ద ఆకలిగా లేదు, ఇంకా అందుకే రూమ్కి వెళ్ళిపోదాము అలా సరదాగా వాకింగ్ చేసేసుకొని అని అన్నారు. ఓకే అని అందరము కొన్ని పిక్స్ దిగాము. వీళ్ళిద్దరిది మ్యారేజ్ డే అని వీళ్ళు నిజామాబాద్ నుంచి వచ్చారు, వీళ్ళు హైదరాబాద్ నుంచే వచ్చారు. మేము ముగ్గురు కొంచెం క్లోజ్గా బాగా మాట్లాడుకుంటూ ఉంటాం సరదాగా. ఇంకా నైట్ రూమ్కి వెళ్ళి పడుకొని ఎర్లీ మార్నింగే లేసేసి స్నానాలు అవి చేసేసాము. ఫైవ్కి అంతా లేసేసాము, ఎందుకంటే సన్ రైజ్ చూడొచ్చు సిక్స్ సిక్స్ థర్టీకి వస్తే అని అన్నారు. ఇంకా మార్నింగే మేము వచ్చేసి సన్ రైజ్ చూసేసుకున్నాము. అంతా బాగా క్లౌడ్స్ ఉన్నాయి, చాలా బాగా ఏం కనిపించలేదు. మెల్లగా పైకి వచ్చారు. ఇంకా అక్కడ చూసేసుకొని వచ్చి ఇలాగా పూల్ దగ్గర ఎండగా ఉంటుందని అలాగా వాకింగ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆ రిసార్ట్ అంతా కూడా చక్కగా అలాగా స్వెటర్స్ వేసేసుకొని హ్యాట్స్ పెట్టేసుకొని చాలా బాగా తిరిగాము, వాకింగ్ చేసి ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఆడిటోరియం లాగా ఉంది, ఇది ఓపెన్ ఆడిటోరియము. ఇక్కడ కూర్చొని ఆ స్టేజ్ మీద ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగితే చూస్తూ ఉంటారట. ఇంకా అలా వెళ్ళి కొన్ని పిక్స్ తీసేసుకొని అదంతా చూసే. మా వారైతే చలికి ఎంత కూడా ఓర్చుకోలేరు, అందుకే అన్నీ తీసుకొచ్చుకున్నారు. చలికి టూ డేస్కి సరిపడా తెచ్చుకున్నారు. థర్డ్ డే వరకు ఉన్నాము. థర్డ్ డే ఆఫ్టర్నూన్ నుంచి మేము మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాము. మా వారి బైనాక్యులర్ అమెరికాలో కొనుక్కున్నారు. ఇది ఎప్పుడైనా ఇలా రిసార్ట్స్కి అలా లాంగ్ జర్నీస్కి వెళ్తే మాత్రం కంపల్సరీ అది తెచ్చుకుంటారు. ఎండకి చలికి ఆ హ్యాట్స్ తెచ్చుకుంటారు. చక్కగా ఎంజాయ్ చేస్తాము లైఫ్ని. ఇంకా వేడిగా కాఫీ తాగుదాము అని చెప్పి రెస్టారెంట్కి వచ్చాము. రెస్టారెంట్లో స్ట్రాంగ్గా వేడిగా కాఫీ తాగేసాము ఇద్దరం కూర్చొని. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఫ్రీ అని చెప్పారు. సరే పూల్ దగ్గరికి తీసుకోరా, ఫ్లోటింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాము అని చెప్పి అన్నారు. సరే అని వాడు రకరకాల వెరైటీస్ అన్నీ తీసుకొని వచ్చి ఇలా ఒక ఫ్లోటింగ్ ట్రేలో అన్నీ సెట్ చేసి స్విమ్మింగ్ పూల్లో పెట్టాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి పైకి వచ్చేసాము. మాకు ఈ వింటర్ వేర్ అంతా అమెరికాలో వేసుకోవడము ఫుల్గా అలవాటు. షూ లేనిదే అమెరికాలో బయటికి రాము, ఇలా జాకెట్స్ లేనిదే బయటికి కూడా రాము, ఎందుకంటే కూల్గా ఉంటుంది కాబట్టి. ఇక్కడ కూడా మాకు అవి వింటర్కి చాలా బాగా ఉపయోగపడ్డాయి. మా వారికి అయితే త్రీ డేస్ కూడా సరిపోలేదు, ఇంకా ఒక వన్ వీక్ ఉంటే మనం ఇక్కడ చాలా బాగుంటుంది అని అన్నారు. సరేలేండి, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అలాగే ప్లాన్ చేద్దాము, ఇంకొక ఏరియాకి వెళ్దాము, అక్కడ అలాగే ఒక త్రీ ఫోర్ డేస్ ఇంకా వన్ వీక్ అట్లాగా మ్యాక్సిమం ప్లాన్ చేద్దాము అని చెప్పి అనుకున్నాము.
ఇంకా ఒక కేక్ ఉంది కదా, అది పూల్ దగ్గర కట్ చేస్తూ మళ్ళీ రెడీ అవ్వు అని అన్నారు. ఇంక సరే అని మళ్ళీ ఇంకొక కొత్త న్యూ డ్రెస్సు, నేను ఒక టూ శారీసు ఒక ఫోర్ డ్రెస్సెస్ తీసుకున్నాను బర్త్డేకి. ఇంకా మళ్ళీ దానిలో ఒక డ్రెస్ వేసుకొని రెడీ అయ్యాను. నా శారీస్ డ్రెస్సెస్ అన్నీ మా వారు సెలెక్ట్ చేస్తారు. నేను ఏది వేసుకోవాలి అనేది కూడా ఆయనే చెప్తారు. బట్టలకి కూడా ఇంత బడ్జెట్ అనుకుంటాము, ఆ బడ్జెట్లోనే కొనుక్కుంటాము. ఇంకా బాయ్ పూల్ దగ్గర ఇలాగా ఒక టేబుల్ అది అరేంజ్ చేశాడు. ఇంకా కేక్ తెచ్చి పెట్టుకొని ఇలాగా స్విమ్మింగ్ పూల్ దగ్గర కేక్ కట్ చేసాము. ఇక్కడ కూడా చూడండి, నా చెయ్యి పట్టే కట్ చేయిస్తున్నారు. అది మాత్రం ఎప్పుడు మర్చిపోరు ఆయన. అలా అలవాటు అయిపోయింది. ఒకరికి ఒకరు తోడుగా ఉందాము దైవం నీడలో. నేను ఎవ్రీ బర్త్డేకి మా అమ్మ నాన్నని, మా మేనత్తను ఒక ఆమెని చాలా బాగా తలుచుకుంటాను. ఆమె పేరు కమలమ్మ. ఆమె అయితే ప్రతి బర్త్డేకి పొద్దున్నే ఒక చాక్లెట్ తీసుకొని నా దగ్గరకు వచ్చి, ఈనాడు అమ్మాయి పుట్టినరోజు అయిన వారికందరికీ పండుగ రోజు, ఈనాడు అమ్మాయి పుట్టినరోజు, ఆ సాంగ్ తప్పకుండా పాడి వినిపించి నన్ను బ్లెస్ చేసి వెళ్ళేది. ఎవ్రీ టైం మా వారితో నేను అత్తగారింటికి వెళ్ళేటప్పుడు, వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా, ప్రాణపదముగా పెంచుకొంటిమి నిన్ను మరువగా లేములే, నన్ను గుండెలకి హత్తుకొని బ్లెస్ చేసి పంపించేది. మా వారికి చెప్పేది, బంగారు తల్లి నాయన చాలా బాగా చూసుకో, వాళ్ళ అమ్మ నాన్నకి ఒక్కతే కూతురు, వాళ్ళ నాన్నకి అమ్మాయి అంటే ప్రాణము, చాలా బాగా చూసుకో అని చెప్పి పంపించేది. నా బర్త్డే రోజు, నా మ్యారేజ్ డే రోజు మా అమ్మ నాన్నని, మా అత్తని తప్పకుండా తలుచుకుంటాను నేను. ఇంకా కేక్ కట్ చేసేసి అందరికీ పెట్టేసి ఇంకా సైక్లింగ్ చేద్దాము అని సైక్లింగ్ చేశారు మా వారు. ఇక్కడ తిరగడానికి బైసికిల్స్ మాత్రమే ఉంటాయి, అంటే పెద్ద దూరమే ఉండదు, అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. ఇంచుమించు కొంచెం కొంచెం దూరంలో అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. ఇంకా మనము ట్రెక్కింగ్కి నెక్స్ట్ డే మార్నింగు ట్రెక్కింగ్ ఉంటుంది అని అన్నారు. ఆ ట్రెక్కింగ్కి బై వాక్ అన్నా వెళ్ళొచ్చు, లేదంటే వ్యాన్లో అయినా వెళ్ళొచ్చు అని చెప్పారు. వ్యాన్ అయితే మనకివ్వరు, వాళ్ళే డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు చూపించి తీసుకొని వస్తారు. డీప్ ఫారెస్ట్లోకి తీసుకెళ్తారు. ఈ స్టేజీ చాలా హైట్లో కట్టారు. ఇక్కడెక్కి మనం చూస్తే మనకు చాలా దూరం వరకు కొండలన్నీ చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. మనం ఇలా మన రూమ్ బయట పడుకొని కూడా రిలాక్స్ అవుతూ నేచర్ని అంతా చాలా బాగా చూడొచ్చు. ఇంకా everyday evening night musical camp fire మాత్రం కంపల్సరీ ఉంటుంది. అది చూసుకొని వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ పడుకొని మార్నింగ్ లేసేసి స్నానాలు అవి చేసి ఇలాగ రెడీ అయిపోయాము ట్రెక్కింగ్ కోసము. అంటే బై వాక్ వెళ్ళలేము కానీ వ్యాన్లో వెళ్ళొచ్చు అన్నారు. ఇంకా వ్యాన్కి ఫైవ్ హండ్రెడ్ కట్టాలి అని చెప్పారు. సరే అని వ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయి వ్యాన్లో ఎక్కేసాము. ఇంకా రోడ్ అంతా చాలా బాగుండదు అని అన్నారు. ఇంకా వ్యాన్లో మేమిద్దరమే ఉన్నాము. మేము సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని వెళ్తానులే, కొంచెం దూరం వెళ్ళి అలా చూసుకొని వచ్చేస్తాము అని చెప్పి స్టార్ట్ అయ్యాము. కొంచెం ఒక వన్ టూ కిలోమీటర్స్ వెళ్ళేస్తే చాలా డీప్ ఫారెస్ట్ లాగా ఉంది. అందులోనూ బాగా కచ్చా రోడ్డు. ఇంక మా వారు ఇంక చాలే వెనక్కి వెళ్ళిపోదాము అని వచ్చేసాము. ఇంకా ముందు రోజు ఇలా హార్స్ రైడింగ్ చేశారు. తర్వాత వ్యాన్లో కూడా అలా డీప్ ఫారెస్ట్లోకి జెంట్స్ అందరూ కలిసి వెళ్ళారు. హార్స్ రైడింగ్కి మనమే మనీ పే చేసుకోవాలి. డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళడానికి వ్యాన్కి కూడా మనమే మనీ పే చేసుకోవాలి. జెంట్స్ అందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు హార్స్ రైడింగు, డ్రైవింగు ఇవన్నీ కూడా. ఇంకా థర్డ్ డే మేము హైదరాబాద్కి వెళ్ళిపోవాలి కాబట్టి లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని చెక్అవుట్ చేయాలని కారులో పెట్టేసుకొని ఇలా పిక్స్ దిగాము. ఓకే అండి, చూశారు కదా నా బర్త్డే అయితే నేను ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.